ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్ భారత్ టూర్కు రావడంతో క్రికెట్ వర్గాల్లో ఆసక్తి కనిపించింది. బజ్బాల్ క్రికెట్తో దూకుడే మంత్రంగా ఆడుతున్న ఇంగ్లాండ్ టీమిండియాకు గట్టి పోటీ ఇవ్వడం ఖాయమని అందరూ అంచనా వేశారు. ముఖ్యంగా టీ ట్వంటీ సిరీస్లో విధ్వంసకర ఆటగాళ్లు ఉండడంతో హోరాహోరీ మ్యాచ్లు తప్పవనుకున్నారు. కానీ పొట్టి క్రికెట్లో తేలిపోయిన ఇంగ్లీష్ టీం వన్డే ఫార్మాట్లను చేతులెత్తేసింది. కనీస పోటీ కూడా ఇవ్వకుండా సున్నా మూడుతో వన్డే సిరీస్లో పరాజయం పాలైంది. ఈ సిరీస్ మొత్తం ఐదు టీ ట్వంటీలు, మూడు వన్డేలు కలిపి మొత్తం ఎనిమిది మ్యాచ్లు ఆడిన ఇంగ్లీష్ టీం కేవలం ఒకే ఒక విజయం మాత్రమే అందుకుంది. స్టార్ ప్లేయర్స్ అందరూ నిరాశపరిచారు. అయితే సరైన ప్రిపరేషన్ లేకుండా భారత్ పర్యటనకు ఇంగ్లాండ్ వచ్చిందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పైగా ఈ విమర్శలు చేసింది ఎవరో కాదు, ఆ దేశ మాజీ కెప్టెన్ పీటర్సన్. మూడో వన్డేలోనూ చిత్తుగా ఓడిన ఇంగ్లాండ్ను పీటర్సన్ ఏకిపారేశాడు. గత వారం తమ జట్టు కనీసం ఒక్క ప్రాక్టీస్ సెషన్లోనూ పాల్గొనలేదని తెలిసి ఆశ్చర్యపోయానని చెప్పాడు. మొదటి వన్డే ముందు కూడా ప్రాక్టీస్ చేయలేదని తెలిసిందన్నాడు. కేవలం జో రూట్ మాత్రమే నెట్స్కు వచ్చాడన్న విషయం తెలిసి షాక్కు గురయ్యానని పీటర్సన్ వ్యాఖ్యానించాడు. ప్రాక్టీస్ చేయకుండా సిరీస్ ఎలా గెలుస్తారనుకున్నారో అర్థం కావడం లేదని అన్నాడు. ప్రాక్టీస్ సెషన్ కు వచ్చే ఉద్దేశం లేనప్పుడు భారత పర్యటనకు రాకూడదన్నాడు. ఎందుకంటే ఉపఖండం పిచ్లపై ఆడాలంటే సాధన చాలా అవసరమన్నాడు. ఏ క్రీడల్లోనైనా మంచి ప్రాక్టీస్ లేకపోతే అత్యుత్తమ ప్రదర్శన ఇవ్వడం చాలా కష్టమని పీటర్సన్ చెప్పాడు. గోల్ఫ్ ఆడేందుకు ఆసక్తి చూపించిన ప్లేయర్లు క్రికెట్ ను ప్రాక్టీస్ చేయడంపై దృష్టి సారించలేకపోయారని పీటర్సన్ సెటైర్లు వేశాడు. ఇంగ్లాండ్ క్రికెటర్లలో కొందరు వన్డే సిరీస్ కు ముందు గోల్ఫ్ ఆడేందుకు వెళ్లారని తెలిసి పీటర్సన్ ఈ వ్యాఖ్యలు చేశాడు. అటు భారత మాజీ క్రికెటర్ రవిశాస్త్రి కూడా ఇంగ్లాండ్ పై విమర్శలు గుప్పించాడు. ఏ జట్టుకైనా నెట్ సెషన్ చాలా ముఖ్యమన్నాడు. ఇదిలా ఉంటే మూడో వన్డే సందర్భంగా ఇంగ్లాండ్ పేస్ బౌలర్ ఆ టీం డగౌట్ లోనే పేస్ బౌలర్ జోఫ్రా ఆర్చర్ నిద్రపోయాడు. ఇది చూసి రవిశాస్త్రి ఆ టీంను మరింత దారుణంగా ట్రోల్ చేశాడు. ఆ టీం ఇన్నింగ్స్ ఇరవై ఐదవ ఓవర్ సందర్భంగా కెమెరాలు ఇంగ్లాండ్ డకౌట్ వైపు తిరిగాయి. ఆ సమయంలో ఆర్చర్ ఓ కునుకు తీస్తూ కనిపించాడు. ఆ సమయంలో రవిశాస్త్రి కామెంటరీ బాక్స్ లో ఉన్నాడు. మంచిగా నిద్రపోయేందుకు ఇదే సరైన టైం అంటూ రవిశాస్త్రి కామెంట్స్ చేశాడు.